శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరిగే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ఈ పక్ష పరిశీలించినప్పుడు ధనస్థానంలో కేతువు, లాభస్థానంలో కుజుడు. అంటే ఈ కేతువు కుజుడు ఒకే రకమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ రెండు గ్రహాలు కూడా సింహరాశి వారికి చతుర్థ స్థానాధిపతిగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే వీళ్ళకి చతుర్థ భావం బాగా యాక్టివేట్ అవ్వడం జరిగిందన్నమాట. అటు ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు చతుర్థాధిపతిగా మాతృ సౌఖ్యాన్ని కలిగిస్తాడు. కుటుంబంలో స్త్రీల యొక్క పెత్తనం జరుగుతూ ఉంటుంది. అలాగే భూములపైన స్థిరాస్తులపైన ఆదాయం లభిస్తుంది. అలాగే వచ్చిన ధనాన్ని సర్దుబాటు చేసుకునే విషయంలో కొన్ని మనస్పర్ధలు, వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఏదో ఒక పుణ్య కార్యక్రమం చేపడదామనే మీ ఆలోచన చాలా వరకు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభస్థానంలో కుజుడికి ఎలా ఉంటుందంటే, కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు, చతుర్థ భాగ్యాధిపతిగా మరి లాభస్థానంలో ఉండడం వల్ల అటు స్థిరాస్తుల మీద ఆదాయం పెరుగుతుంది. వాటి విలువ పెరగడం వల్ల మీ యొక్క వ్యక్తిగత ఆస్తుల విలువ మార్కెట్లో మీ యొక్క వాల్యూ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలించే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. కుజుడు లాభంలో ఉన్నప్పుడు సాధారణంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మీకు చాలా బాగా సహకరిస్తారు. ఇంకా అన్నదమ్ములు అన్నది సరే సరే కామన్గా మీ యొక్క ప్రతి ప్రయత్నానికి వారి యొక్క సంపూర్ణ సహకారం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధన లాభాధిపతిగా ఉన్నటువంటి ఈ బుధుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో మీరు ఏదైనా పార్ట్నర్షిప్ వ్యవహారాల ద్వారా చేస్తున్నటువంటి బిజినెస్లో కూడా కొంతవరకు కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు ఏమైనా మీరు చేస్తుంటే చాలా వరకు ఈ తెలుసున్న సర్కిల్లోనే ఏదో వివాహం సెట్ అయ్యే అవకాశం ఉంది. బట్ కానీ వివాహం కుదిరినా అది వివాహం జరిగేంత వరకు కూడా అనుమానంగానే ఉంటుంది. అంటే ఏదో రంగ వాయిదా వాయిదా పడుతుంటాయి అన్నమాట. అందుకని ఏదైనా ఒక సెటిల్మెంటు, ఒక ఎఫ్ఐఆర్, ఒక వివాహ నిర్ణయం చేసుకున్నప్పుడు అది తొందర తొందరగా ఆ కార్యక్రమాలు ముగించి దానికి శుభం కార్డు వేయాలి తప్ప ఇంకా అలా దాన్ని పొడిగిస్తూ ఉంటూ నిశ్చితార్థం, పెళ్లి చూపులు ఇవన్నీ అనుకుంటే మాత్రం చివరికి వివాహం వాయిదా పడే స్థాయికి కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే దశమ స్థానంలో గురుగ్రహ ప్రభావం ఎలా ఉంటుందంటే మీకు వృత్తి వ్యవహారాల్లో మీ యొక్క డామినేషన్ వల్ల ఉద్యోగంలో ఇతరుల వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మీపై విమర్శలు వచ్చే అవకాశం ఉంది. తరచూ వృత్తిలో విభేదాలు, బ్రేక్స్ రావడం జరుగుతుంటుంది. అంటే ఈ కొద్ది కాలానికి పెద్దగా బ్రేక్స్ అని కా చెప్పలేం, కానీ ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాగా అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. ఒకరోజు బాగా బిజినెస్ జరుగుతుంటుంది, రెండు మూడు రోజుల దాకా మళ్ళీ ఖాళీగా ఉండడం జరుగుతుంటుంది. సో ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది. అంటే చూసిన వాళ్ళకి చాలా బాగా బిజినెస్ జరుగుతుంది అనుకుంటారు తప్ప వ్యక్తిగతంగా ఇది పెద్దగా కలిసి రాదు. అయితే సాధారణంగా వ్యక్తిగత వృత్తుల్లో ఏదైనా అడ్వకేటు, టీచింగు, ఆస్ట్రాలజీ ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా నేమ్ అండ్ ఫేమ్గా చాలా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. రొటీన్గా జరిగే వ్యాపారాలు అయితే మాత్రం కొద్దిగా మందంగానే సాగే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు ఏర్పడినటువంటి పరివర్తన, అష్టమ దశమాధిపతుల మధ్య ఏర్పడిన పరివర్తన వృత్తిలో అనూహ్యంగా మార్పులు రావడం జరుగుతుంటుంది. మీ యొక్క సహాయకులుగా ఉన్నవాళ్ళు సడన్గా వృత్తి మానివేయడం, మళ్ళీ వేరే కొత్త వారిని నిర్మించుకోవడంలో, కొత్త వారిని తయారు చేసుకోవడంలో కొంత శ్రమ కూడా వృధా అయ్యే అవకాశం ఉన్నది. అయితే కొంతవరకు మీ మీ దగ్గర ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, మీ సహ పోటీదారులు, అలాగే మీరు వ్యాపారం చేస్తుంటే మీ దగ్గర సహాయకులుగా ఉన్నవారు ఏదో విధంగా మిమ్మల్ని మోసం చేసి మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క వ్యాపారానికి ఆటంకం కలిగించే విధంగా కొన్ని చర్యలు జరుగుతూ ఉంటాయి. ఒక గూడు పుటానీలాగా ఏర్పడి మీ యొక్క నష్టానికి ఏదో విధంగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వ్యాపార సంబంధించిన విషయాల్లో, ముఖ్యంగా పర్సనల్ విషయాల్లో మీ యొక్క బలహీనతలు ఎదుటివారికి తెలియకుండా జాగ్రత్త వహించడం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో మరి అష్టమంలో సంచరిస్తున్నటువంటి రాహు, అక్కడ చేరినటువంటి శుక్రుడు ఏదో ఒక స్కామ్లోనో ఏదో ఒక అపవాదు మీ మీద రావడం జరుగుతుంటుంది. మరి కొంతమందికి అయితే ఏదో ఒక అసాంఘిక చర్యల వల్ల అయితేనే, లేదంటే ఏదైనా ఒక వ్యసనం వల్ల అయితేనే, ఏదో ఒక బలహీనత వల్లనే కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా చిన్న చిన్నవి కొంతమందికి ఏంటంటే చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్దగా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. కామన్గా ఏదైనా ఎంటర్టైన్మెంట్ అటువంటి వాటిలో పార్టీలు గట్రా చేసుకున్నప్పుడు మరి ఏదైనా ఇబ్బందులు జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ చర్యల వల్ల, గవర్నమెంట్ వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కొన్ని అవమానాలు, అపనిందలు, లేదంటే బ్లాక్మెయిల్ లాంటివి కూడా జరగవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇటువంటి వ్యవహారాల్లో పాల్గొకుండా జాగ్రత్త వహించడం మంచిది. బట్ ఏదైనా ఎంత పెద్ద ఇబ్బంది అయినా దాని నుంచి బయటపడతారు. అయినప్పుడు కూడా టెంపరీగా జరిగే ఇబ్బంది మీకు చాలా మనస్తాపాన్ని అలాగే చెడ్డ పేరుని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఈ మధ్యకాలంలో మీరు ఏ పని ప్రారంభించినా తరచూ మధ్యలో అయిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ గోచార సంచారంలో కుజుడు మిథున కన్య రాశుల్లో సంచరిస్తున్న, కేతువు కన్యా మిథునంలో సంచరిస్తున్న చాలా వరకు పనులు మధ్యలో అయిపోతుంటాయి అన్నమాట. గోచారం అందరికీ వర్తిస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే ఈ దోష పరిహారానికి ప్రస్తుతం ఈ స్థితి నడుస్తుంది కాబట్టి సంకష్టహర చతుర్థి మనకి పదహారవ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం జరుగుతుంది. అంటే విఘ్నేశ్వరుని పూజించుకున్నా దో మనకి ఆటంకాలు తొలుగుతాయి. బట్ ఆ రోజు ప్రత్యేకంగా చేయించుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది విధి విధానంగా విద్యార్థులైనప్పుడు ఏం చేయాలంటే విఘ్నేశ్వరుని గరికతో అర్చించవలసి ఉంటుంది. అలాగే వివాహం కావలసిన వారు మరి సాయంకాలం పూట స్వామికి చేసే అభిషేకంలో పసుపు నీళ్లతో, గంధం నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వల్ల తొందరగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అదే రోజు ఆలయంలో జరుగుతున్నటువంటి గణపతి హోమంలో అటుకులు, బెల్లం లేదా తీపి పాయసం మరి ఆ హోమంలో ద్రవ్యంగా ఉపయోగించడం వల్ల చాలా వరకు మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు అన్నిటికీ కూడా కామన్గా ఉన్న చిన్న చిన్నగా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి పరిహారాలు ఈ సంకష్టహర చతుర్థిలో చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ఫలితాలు తొందరగా ఆగకుండా రావడం జరుగుతూ ఉంటుంది. సరే, అలాగే మన అదృష్టవశాత్తు ఇదే మాసంలో ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు కంపల్సరిగా నియమంగా ఉంటూ సాధ్యమైనంత వరకు ఏదో ఒక శివాలయాన్ని సందర్శించడం వల్ల శివుడికి అభిషేకం చేసినంత వరకు మనకి ఆ రోజు అంత ఖాళీగా ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికే కాకుండా చాలా దేవాలయాల్లో బయట కూడా శివలింగాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా మీరు చక్కగా అభిషేకం చేయించుకోవడం మంచిది, లేదంటే సొంతంగా చేసుకోవడం మంచిది. సో ఈ మధ్యకాలంలో ఈ పాలాభిషేకం మనం చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ పాల ప్యాకెట్ ఒకటి కొని దాన్ని కట్ చేసి దాంతోనే అభిషేకం చేయడం జరుగుతుంది. అది చాలా మంచి కరెక్ట్ అయిన విషయం కాదు. ఏదైనా పాలు బయటన్నా కొనొచ్చు, కానీ ఒక మంచి పాత్రలో ఆ పాలు పోయవలసి ఉంటుంది. ఏ అభిషేకం మనం చేసినా సరే ముందుగా శివలింగాన్ని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకించి తర్వాత పాలతో అవ్వచ్చు, పంచదార అవ్వచ్చు, విభూది అవ్వచ్చు, దేంతో అన్నా అభిషేకం చేసుకోండి.
మళ్ళా శుభ్రంగా వాటర్తో, శుద్ధమైన జలంతో అభిషేకించి అప్పుడు భగవంతుణ్ణి అలంకరించవలసి ఉంటుంది. కనీసం ఒక్క మారేడు దళమైన శివునికి సమర్పించడం వల్ల సమస్త దోషాలు పోతాయి. కాబట్టి మరి చిన్నగా విధి విధానంగా చేస్తూ చేయండి. ఏదో ఒకళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద ఇంకొకరు పోయడం, ఒకళ్ళు పూజ చేస్తుంటే ఇంకొకరు అభిషేకం చేసేయడం, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టేయడం, ఆ విధంగా శివుడికి ఇబ్బంది పెట్టకుండా, అతనికి మనశ్శాంతికి ఏమాత్రం భంగం కలగకుండా ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది తప్ప మరి శివునికి కోపం తెప్పించే విధంగా చేశారనుకోండి, మరి దాని ఫలితం ఎంబటినే చూడడం జరుగుతుంది. స్వస్తి.